అంటే మీరందరు చేసిన ప్రార్థన వలన నేను ఈ స్థితిలో ఉన్నాను. ఎందుకంటే నా సాక్ష్యం నలభై రోజులు ఉపవాసంలో ఉంటావనా అని అయ్యగారు అడిగాడు. ధైర్యం చాలక ఏదో అన్నా ఉంటాను అని. దేవుణ్ణి అడిగిన పొద్దుమికి వచ్చి, ప్రభువా అయ్యగారికి నేను మాట ఇచ్చినాను, నేను పడిపోతానేమో, తప్పిపోయిన వాడిలాగా అయితేనేమో, నాకు బలం ఇయ్యు, శక్తిని ఇయ్యు, నేను ఎక్కడో తిరుగుతా, నేను ఆఖరికి తట్టుకోను అని దేవుణ్ణి అడిగినాను. సరే ఉన్నా, ఐదు రోజులు కరెక్ట్ ఉన్నా. ఆరో దినము సైతాను చుట్టుకున్నది. తిందం తిందం మూడు సార్లు అన్నం దగ్గర పోయినా కానీ ఎంట కలిసిన మాట చెప్తాడు దైవజనుడు. ఏమంటాడంటే, సాతానుని కాళ్ళతోని తొక్కివేయాలి, ఆ ధైర్యము మీ దగ్గర ఉండాలని చెప్తుండు ప్రతి మాట. అందు గురించి నేను ఎన్నోసార్లు తిననికి తినని పోయితే కూడా కానీ తినలేదు. కరెక్ట్ నలభై రోజులు ఉపవాసం ఉన్నా బలము బాగా శక్తి ఇచ్చిండు దేవుడు, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. కానీ మూడు దినాలు మందిరానికి రాలేదు. ఉపవాసం చెడిపోయినా కానీ చెడలేదు. కరెక్ట్ ఉపవాసం నలభై రోజులు ఉన్నా దేవుని వలన. దేవునికి వందనాలు. మరి నేను ఎక్కడెక్కడో తిరుగుతాను, దేవునికి అడిగిన ప్రభువా ఎక్కడో యాక్సిడెంట్లు అయ్యి ఎక్కడో చనిపోతున్నారు, ఎన్నో చూస్తున్న తోవల, ఎక్కడంటే ఎక్కడ హైదరాబాద్ కూడా బండి మీద వెళ్తా, వికారాబాద్ బండి మీద వెళ్తా, ఎక్కడెక్కడో కొడంగాలు పరిగి ఎక్కడ కూడా బీదర్ దాటి అవరదు ఇవన్నీ బండి మీద పోతా. కానీ నాకు ఆరోగ్యంగా ఉంచు తండ్రి, నాకు అంతే చాలు, నాకు ధనము వద్దు, నాకు ఆస్తి వద్దు, ఏమి వద్దు, నా కుటుంబము, నా బంధుమిత్రులు, నా సంఘస్థులు అందరం మేము సాక్ష్యం చెప్పుకొని నీ సంఘాన్ని పెట్టుతా సాక్ష్యం చెప్పుకోనాలి తండ్రి, నాకు బలంగా ఉంచి నలభై రోజులలో అని నేను దేవుని అడిగినప్పుడు ఎంత ఎక్కడ పోయినా కానీ నాకు బండి మీద తిరిగినా కానీ ఆరోగ్యంగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రములు. ప్రభువా నాకు ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చినావు, నాకు అంతే చాలు తండ్రి అని దేవునికి ప్రతిదినం అడుగుతూనే ఉంటాను. ప్రతి నాలుగు గంటలు మూడు గంటలు లేచి నేను ప్రార్థనిస్తాను అంతే. నాకు బైబుల్ చదవనికి రాదు, కానీ చదువు రాదు నాకు, బైబుల్ బైబుల్ అనేది ఏమోదానికి కూడా తెలియలేదు. బాగా చదువుతున్నా చదువుతున్నా ఈ బైబుల్ చదివేటందు శక్తి నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు. నాకు ధనం వద్దు కానీ ఇది ఒక్క చదివేటందుకు అర్థం కాకుండా దేవా నాకు అర్థం కావాలని ఏడుస్తాను అప్పుడప్పుడు, ఈ మాట ఏమది అని కావాలని ఏడుస్తా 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 అర్థమైతలేదు. దీని గురించి మీరు అందరు కూడా ప్రార్థించాలని నా యొక్క సాక్ష్యం దీవించు.